హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నట్లుగానే పెన్షన్లకు సంబంధించి ఏదైతే ఇప్పుడు అందిస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయలు కాస్త, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు కాస్త ఆరు వేల పదహారు రూపాయలు దివ్యాంగులకు, అదేవిధంగా ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులు, ఠేకేదారులకు ఇలా పదకొండు రకాల పెన్షన్లు అనేది రాష్ట్ర వ్యాప్తంగా పొందుతూ ఉన్నారు కదా. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి మరి ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది, నెల పెన్షన్లు ఎవరెవరికి ముందుగా ఏ జిల్లాల వరకు అందించబోతున్నారు ఏంటి, ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ వీడియోలు తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఆల్రెడీ తొలి విడత అయితే నడుస్తూ ఉంది. ఇక ఇందుకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నెల కూడా ఏదైతే ఇండ్లు ప్రారంభించుకున్నారో, ఏ స్టేజ్లో ఉన్నారో వారందరికీ సోమవారం నుంచి నిధులు అనేది జమ చేస్తున్నారు కదా. తాజాగా వచ్చేసి తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్ల పథకం సంబంధించి వేగవంతంగా ముందుకు సాగుతున్నప్పటికీ కాస్త ఎందుకంటే లబ్ధిదారులకు ఇసుక కొరత తీవ్రమైన సవాళ్ళు ఎదుర్కొంటున్నట్లు చెప్తున్నారు. ప్రభుత్వం ఉచిత ఇసుక పథకాన్ని ప్రకటించినప్పటికీ పలు ప్రాంతాల్లో అది అమలు కావడం లేదని చెప్పేసి లబ్ధిదారులు అయితే చెప్తున్నారు అనమాట. సో ఇందుకు సంబంధించి సూర్యాపేట జిల్లాలోని ఇసుక సరఫరా వ్యవస్థ అంతరాయం అయితే ఏర్పడినట్టు చెప్తున్నారు. ఇసుక ధరలు వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయల నుంచి పదివేల వరకు అయితే ఉంది. ఇసుక కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆన్లైన్ బుకింగ్ రీచ్లో ఆశించిన విధంగా పనిచేయడం పోవడంతో పనిచేయకపోవడంతో లబ్ధిదారులు ప్రైవేట్ వ్యాపారుల వైపు మొగ్గు చూపాల్సి వస్తుంది. దీంతో ట్రాక్టర్ ఇసుక ధర ఆరు వేల ఐదు వందల నుంచి ఇక పదివేల వరకు కూడా పెరిగాయన్నమాట. లబ్ధిదారులు అంటే ఆవేదన చెందుతున్నారన్నమాట. ఇంత రేటు ఒక ఇల్లు నిర్మాణానికి సంబంధించి అనవసరమైనటువంటి ఇసుక కోసం, అంటే ఇప్పుడు అవసరమైంది సరే, అవసరమైనది ఎనిమిది ట్రిప్పులు, ఈ పరిస్థితిలో ఉచిత ఇసుక ప్రయోజనం అందకపోవడం చాలా భారంగా మారుతుంది అంటున్నారు. ఒకేసారి నిర్మాణ పనులు ప్రారంభించినప్పటికీ కూడా ఇవి అంటే అదనంగా మన ఇసుక వాహన యాప్ ద్వారా కూడా బుక్ చేసిన ఇసుక సరఫరాలో జాప్యం జరుగుతుందని చెప్పేసి రవాణా ఛార్జీలు అని కూడా ఎక్కువగా వసూలు చేస్తున్నారని చెప్పేసి అడుగుతున్నారు. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇప్పటికే మొదటి విడత అయితే కంప్లీట్ కావడం జరిగింది. ఇక రెండో విడతకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే మనకు జనవరి అంటే వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ముఖ్యంగా జనవరి లేదా ఏప్రిల్ మాసం నుంచి కొత్తగా రెండో విడత సంబంధించి ప్రారంభించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. వీరందరికీ కూడా ఇప్పటివరకు ఎవరైతే ముందుగా ఉన్నారో వారికి ఏదైతే ఫస్ట్ విడతలో వచ్చిన వారికి చాలా వరకు కంప్లీట్ కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు నుంచి ఐదు లక్షల ఇండ్లు అయితే కేటాయించడం జరిగింది. ప్రతి నియోజకవర్గం మూడు వేల ఐదు వందలు కేటాయించడం జరిగింది కదా. తాజాగా వచ్చేసి ఇందుకు సంబంధించి త్వరలోనే ఒక ముఖ్య అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. అన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని కూడా వెంటనే పరిష్కరిస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చే ప్రయత్నం అయితే చేసింది అనమాట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ముఖ్యంగా ప్రభుత్వం పెంచిన పెన్షన్ల కంటే ముందు ఫస్ట్ గా దాదాపు నాలుగు పట్టణాలు ఏదైతే ముఖ్యంగా పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ చేశారు. ఇప్పటికే డేటా అనేది సేకరించడం జరిగింది. ఫైనల్ తుది నివేదిక అయితే సిద్ధం చేసినట్లు ఇది రేవంత్ రెడ్డి టేబుల్ వద్దకు చేరగానే సో ప్రభుత్వం ముఖ్యంగా పదకొండు రకాల పెన్షన్లో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు, చాలా మంది అనర్హులుగా పెన్షన్లు అనేది పొందుతున్నారు గుర్తించారు. ఆ చాలా మందికి అంటే ఆధార్ కార్డుకు అంటే ఆధార్ కార్డు అనేది పెన్షన్ సంబంధించిన కార్డుకు లింక్ చేయకపోవడం, బ్యాంక్ అకౌంట్ లేకపోవడం, దాంతోపాటు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయకపోవడం, మీకు ఆధార్ కార్డు సంబంధించి ఆన్లైన్లో స్టాటస్, అదేవిధంగా ఏదైతే Aasra pension status, Aadhaar card అదేవిధంగా రెండు కూడా నెంబర్ కూడా మిస్టేక్లు అయితే ఉన్నాయన్నమాట. అటువంటి వారిని తొలగిస్తున్నారు. దాంతోపాటు ముఖ్యంగా ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఇక ఎంక్వైరీ వచ్చినప్పుడు ఆధార్ కార్డు, రేషన్ కార్డు సరి చేసుకొని ఉంచుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆసరా పెన్షన్లకు మ్యాచ్ అవుతున్న డీటెయిల్స్ లేవు అనేది కొత్తగా అంటే వీరి తప్పనిసరిగా అకౌంట్ కార్డు కూడా కలిగి ఉండాలని చెప్పేసి అప్డేట్స్ అయితే అందాయి అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి పెంపు త్వరలోనే ఉండబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎలక్షన్లు అయిపోయిన మరుక్షణం నుంచే కొత్త పెన్షన్లు అదేవిధంగా పెంపు అనేది ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. నాలుగు వేల పదహారు రూపాయలు కాస్త ఆరు వేల పదహారు రూపాయలు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సంబంధించినటువంటి కోడ్ అనేది ఉండడం వల్ల ప్రభుత్వం ఎంత ఖర్చు అవుతుంది, ప్రతి నెల వెయ్యి కోట్ల వరకు ఖర్చు అవుతుంది నేపథ్యంలో ప్రభుత్వం దీనికి సంబంధించి అఫీషియల్ గా త్వరలోనే ప్రకటించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అంటే ఆంధ్రప్రదేశ్ లో మాత్రం భూమి లేని ఏదైతే నిరుపేదలకు సైతం పెన్షన్లు కూడా అందిస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ ఎలాంటి కార్యక్రమం చేసినా కూడా అక్కడ కూడా సేమ్ అలాంటి కార్యక్రమం అయితే కొనసాగుతుంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా త్వరలోనే పెన్షన్ పెంపు అనేది ఉండే అవకాశాలు ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం అయితే అందుతుందన్నమాట.